బ్రేకింగ్ లో చూస్తున్నాం. నామినేటెడ్ పదవుల భర్తీకి ఏపీ సర్కార్ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నెల 16 నుంచి నామినేటెడ్ పదవులు భర్తీ చేసే అవకాశం ఉంది. రాష్ట్రంలో 90 కార్పొరేషన్లకు గాను 40 వరకు భర్తీ చేసే అవకాశం ఉన్నట్లుగా ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పొత్తుల్లో భాగంగా సీట్లు కోల్పోయిన నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు పదవులు దక్కే అవకాశం ఉంది. కూటమిలోని మూడు పార్టీల నేతలకు న్యాయం జరిగేలా ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. నామినేటెడ్ పదవుల భర్తీకి ఏపీ సర్కార్ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. ఈ నెల 16 నుంచి నామినేటెడ్ పదవులు భర్తీ చేసే అవకాశం ఉంది. రాష్ట్రంలో 90 కార్పొరేషన్లకు గాను 40 వరకు కూడా భర్తీ చేసే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ సమాచారం విశ్లేషణ అందించడానికి మా ఏపీ చీఫ్ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఆల్రెడీ నామినేటెడ్ పదవుల మీద చాలా మంది చాలా ఆశలు పెట్టుకున్నట్టున్నారు. ప్రస్తుతానికి 16th నుంచి పదవుల భర్తీ అంటున్నారు. ఆల్రెడీ 40 వరకు కూడా, అంటే కార్పొరేషన్లు 90 ఉంటే 40 వరకు కూడా భర్తీ చేసే అవకాశం ఉందంటున్నారు. ఆశావాహుల సంఖ్య ఎలా ఉంది? అండ్ మూడు పార్టీల నేతలు కలిపి ఎంతమందిని సాటిస్ఫై చేసే అవకాశం ఉంది?
రావణబాబు, కూటమి ప్రభుత్వంలో దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి నామినేటెడ్ పదవుల కోసం నాయకులు ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో 90 కార్పొరేషన్లకు గాను మొదటి విడతగా ఈ నెల 16వ తారీఖు 40 కార్పొరేషన్లకు పదవులు ఇచ్చే అవకాశం కనబడుతుంది. అయితే స్పష్టంగా చూసుకుంటే ప్రధానంగా ఇప్పటి వరకు గతంలో పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీల కోసం పనిచేసిన, కూటమి ప్రభుత్వంలోని పార్టీల కోసం పనిచేసిన వాళ్ళకి మాత్రమే ప్రత్యేకంగా స్థానాన్ని కల్పిస్తాం, ఖచ్చితంగా మొదటి విడతలో వారికి మాత్రమే ప్రాధాన్యత కల్పిస్తామని స్పష్టంగా కూటమి నాయకులు ఇప్పటికే తెలియజేస్తారు. అయితే దీంట్లో ప్రధానంగా చూసుకుంటే కూటమిలో సీట్లు, నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్లు దక్కని వారితో పాటు అదేవిధంగా గతంలో ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా కష్టాలు ఎదుర్కొన్న వారికి మొదటి విడతగా ఈ పదవులు దక్కే అవకాశాలు కనబడుతున్నాయి. రాష్ట్రంలో మొత్తం 90 స్థానాలకు గాను ఖచ్చితంగా 40 స్థానాలు అయితే మటుకి 16వ తారీఖు విడుదల చేసే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే సిఫార్సులు పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా దరఖాస్తులు అయితే మటుకి కేంద్ర కార్యాలయానికి, పార్టీ కేంద్ర కార్యాలయానికి మూడు పార్టీలు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అదేవిధంగా టీడీపీ కావచ్చు, మూడు పార్టీలకు కూడా ప్రత్యేకంగా ఉత్తర్వులు అయితే ప్రతి ఒక్కరు కూడా సిఫార్సు లేఖలను తీసుకొచ్చే పరిస్థితి కనబడుతుంది. నియోజకవర్గ ఇన్ఛార్జీలు అదేవిధంగా ఎమ్మెల్యేలతో సిఫార్సు లేఖలు నామినేటెడ్ పదవుల కోసం. అయితే నామినేటెడ్ పదవుల విషయంలో మటుకి తూచా తప్పకుండా గత ప్రభుత్వంలో ఎదురు తిరిగి గత ప్రభుత్వాన్ని నిలదీసిన వారికి మాత్రమే ఖచ్చితంగా నామినేటెడ్ పదవులు ఇస్తే, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ముందు నా ఎమ్మెల్యే స్థానాలను కోల్పోయిన వారికి ఇన్ఛార్జీలుగా ఉండి కూడా కూటమి ప్రభుత్వంలో స్థానాలు బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అదేవిధంగా టీడీపీ అభ్యర్థులు కావచ్చు, ఎవరైతే ఆశాభావం వ్యక్తం చేసి చివరికి స్థానాలు లేకుండా పోయి ఆగిపోయారో వాళ్ళకి ముందస్తుగా స్థానాలు కల్పించటం, అదేవిధంగా పూర్వం నుంచి పార్టీ కట్టుబడి, పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేసిన వాళ్ళకి మాత్రమే ప్రాధాన్యత ఇస్తామని చెబుతున్నారు. అయితే ఈ నెల 16 అయితే మరి మొదటి విడతగా 40 కార్పొరేషన్ పదవులకు శ్రీకారం చుట్టముంది. అయితే ఈ కూటమి ప్రభుత్వం 40 కార్పొరేషన్లకు కూడా టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలకి స్పష్టంగా ఆ పార్టీల్లో పనిచేసిన, క్రియాశీలకంగా పనిచేసిన వారికి మాత్రం ఈ 40 స్థానాల్లో అవకాశం దక్కే పరిస్థితి కనబడుతుంది. రావణబాబు,
ఓకే, అంటే రాజేష్, ముఖ్యంగా చూస్తే కనుక ఇక్కడ కూటమి మూడు పార్టీల నేతలు క్షేత్రస్థాయిలో మీరు చెప్పినట్టు కష్టపడిన కార్యకర్తలు, వీళ్ళకి సమన్యాయం దొరికేటువంటి ఛాన్స్ ఏమైనా కనిపిస్తోందంట? అండ్ వాళ్ళు అంటే ఆయా పార్టీల నేతలు కానీ అలాగే కీలకమైనటువంటి వాళ్ళంతా కూడా పదవుల్లో ఉన్నారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు కార్యకర్తలకు సంబంధించి?
ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు అయితే మాత్రం కొంత డేలా పడే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా నామినేటెడ్ పదవులు ఒక పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉన్న కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు పూర్తిగా సరిపడే విధంగా నామినేటెడ్ పదవులు ఆ పార్టీలో ఉండే అవకాశం ఎక్కువగా ఉండేది. అయితే ఇక్కడ చూసుకుంటే కూటమి ప్రభుత్వం మూడు పార్టీల కలయిక తో ఏర్పడిన ఈ ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు మూడు పార్టీలకు సంబంధించిన నాయకుల్ని సాటిస్ఫై చేయాలనే విషయంలో తర్జన భర్జన అయితే మటుకు జరుగుతుంది. అయితే ఎంత తర్జన భర్జన చేసినప్పటికి కూడా ముగ్గురు నేతల్ని సాటిస్ఫై చేసే పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో కనపట్లేదు. అయినప్పటికీ కూడా ప్రధానంగా పార్టీ కోసం ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు శ్రమించిన వాళ్ళు పార్టీ గెలుపు కోసం, అదేవిధంగా పార్టీ అధికారంలో లేనప్పుడు కష్టపడిన వారికి ముందస్తుగా ఈ పదవులు అందించే పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో అందరినీ సాటిస్ఫై చేయలేమనేసి కూటమి నాయకులు తెలిసినప్పటికి కూడా వారికి ప్రత్యామ్నాయంగా మరో దఫాగా నామినేటెడ్ పదవులు కేటాయించే పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం మాత్రం ఎక్కడా కూడా పదవులు రాలేదనేసి నిరీక్షణ వాటికి ఎవరద్దు, ఎవరు డేలా పడద్దు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అందరినీ సమపాలుగా సమానంగానే ప్రేమిస్తుంది, సమానంగానే చేరదీస్తుందని ఇప్పటికే ఆయా పార్టీకి చెందిన నాయకులు తెలియజేసినట్టు తెలుస్తుంది. Ranababu.
Okay, thank you Rajesh.